Chicken lollipops. So summer ఇంట్లో పిల్లలు ఉంటారు, సెలవుల నుంచి వచ్చిన వాళ్ళు ఉంటారు. సో అలాగే పెద్దోళ్ళు కానీ చాలా ఇంట్లో బెస్ట్ స్నాక్స్గా చెప్పొచ్చు ఇది. So first of all like ఇవ్వండి. ఎలా చేసానన్నది క్లియర్గా కరెక్ట్ క్వాంటిటీస్తో చెప్తే ఈజీగా టేస్ట్గా చేసుకోవచ్చు. ఫస్ట్ ఆఫ్ ఆల్ నాకు లైక్ ఇస్తే ఈ వీడియో చాలామంది చూడగలుగుతారు. పాసిబుల్ అయితేనే ఫాలో అవ్వండి. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks a lot everyone. So ఇక్కడ రెండు కిలోలు అండి. ఎప్పుడన్నా చికెన్ లాలీపాప్స్కి మనం కిలో పావు కోడి లాంటి లేత కోళ్ళు తీసుకున్నాం అనుకోండి, త్వరగా మగ్గుతుంది, మంచి టేస్ట్ఫుల్గా ఉంటాయి అన్నమాట. సో కరెక్ట్గా మీకు అని చెప్తాను. ఫస్ట్ నేను వేసింది ఏమీ లేదండి, మీరు చూసేసారనుకుంటారు. కొంచెం మైదా పిండి, అలాగే కొంచెం పాజిబుల్ శనగపిండి అన్నమాట. కొంచెమే ఒక టీ టేబుల్ స్పూన్ శనగపిండి, ఒక టేబుల్ స్పూన్ మైదా పిండి వేసుకుంటే సరిపోద్ది. ఉప్పు తగినంత, అలా నేను చెప్పనండి, ఫుల్ టేబుల్ స్పూన్లు రెండు వేసేసారనుకోండి కరెక్ట్గా ఉంటుంది. ఇది గుంటూరు కారం కనుక రెండు టేబుల్ స్పూన్లు వేసాను. మామూలు కారం అయితే మూడు నాలుగు వేసుకున్నా కొంచెం కారం కారంగా ఉంటుంది. కారం తినలేని వాళ్ళు అయితే తక్కువ వేసుకోండి. సో కారంగా ఉంటేనే బాగుంటుంది పకోడీ అనేది. అలాగే ఇక్కడ మనకి జీరా పొడి అన్నమాట. అది వచ్చేసేసి మనకు కొంచెం ఇది ఏమంటారు మన పసుపు, నేను ఆ డబ్బా చూపించాను కానీ చిన్న డబ్బా అన్నమాట. కొంచెం పావు కొంచెం వేసుకుంటే సరిపోతుంది పసుపు అంతే. ఇది జీరా పొడి అర టే ఇది పావు టేబుల్ స్పూన్ లేదా అర టీ స్పూన్ మీకు చెప్తాను. ధనియాల పొడి ఫుల్ టేబుల్ స్పూను లేదా రెండు టీ స్పూన్లు, అంటే నేను టేబుల్ స్పూన్ తీసుకుని చెప్తున్నాను అనమాట. లేదా రెండు టీ స్పూన్లు వేసుకున్నా బాగుంటుంది. అండ్ తర్వాత వచ్చి నేను ఒకటి చూపిస్తున్నాను. అండ్ ఇప్పుడు నెక్స్ట్ గరం మసాలా చూపిస్తాను. గరం మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ, ఎందుకంటే నేను ఇక్కడ చికెన్ సిక్స్టీ ఫైవ్ మసాలా లాగా వేసేస్తే అవి అంత టేస్ట్ నాకు అనిపించదు. నేను స్పెషల్గా ఇలాగ వేసుకుంటేనే నాకు ఏదన్నా బాగుంది అనిపిస్తుంది అన్నమాట. అలాగే ఇక్కడ ఇదో నేను చూపిస్తుంది మేము చేసుకున్న మసాలా, ఉత్తి గరం మసాలా ఏం కాదులేండి, బిర్యానీ మసాలా అది. అర టేబుల్ స్పూన్ వేయండి, లేదా full tea spoon full tea spoon వేసినా కొంచెం బాగుంటుంది. చిట్టుడు గరం మసాలా వేసుకున్నా పర్వాలేదు అనమాట. ఇకపోతే అల్లం వెల్లుల్లి పేస్టు, నిమ్మకాయ, ఇందులో పెరుగులు గిరుగులు ఏమి వేసుకోకండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫుల్ టేబుల్ స్పూన్ వేసేసుకోవచ్చు, అది బాగోదు మళ్ళీ. ఫుల్ టేబుల్ స్పూన్ అయితే నేను వేసేస్తాను. అండ్ ఇంకపోతే నిమ్మకాయలు పిండుకోవచ్చు. పిండిని నిమ్మకాయలు ఒక ఫుల్ పెద్ద నిమ్మకాయలు అయితే ఇవి రెండు కిలోలు కనుక ఒక నాలుగు వేసుకోండి, పిండుకోండి. ఫస్ట్ అయితే మంచిగా కలిపేసుకోండి. నేను చెప్పాను కదా కొంచెం మైదాపిండి శనగపిండి కూడా చెప్పాను అన్నమాట. ఇంకా ఏసీ ముందు మాత్రమే మనం ఒక గుడ్డు కొట్టుకుని చక్కగా కొంచెం కార్న్ఫ్లోర్ వేసేసుకుని వేపేసుకుంటే బాగుంటుంది అన్నమాట. చాలా నీట్గాను ఇలా మంచిగా మ్యారినేట్ చేసేసి ఒక రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేయండి. చక్కగాను రెండు గంటల సేపు ఫ్రిడ్జ్లో పెట్టేస్తే సూపర్ హైలైట్ అవుతుంది. కొంచెం ఆయిల్ యాడ్ చేసుకోండి. అంతా కలిపేసుకున్న తర్వాత మంచిగాను కొంచెం ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ ఉన్నారా అలాగ ఆయిల్ యాడ్ చేసేసి అప్లై చేసి పెట్టేసుకున్నారనుకోండి, అదిరిపోద్ది అనమాట. సూపర్ టేస్ట్ ఉంటుంది. అగైన్ ఒకసారి లైక్ అయితే ఇవ్వండి, మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంకా చాలా వంటలు, కామెడీ వీడియోలు అన్నీ కూడా మీ వరకు నేను చూపించగలుగుతాను, అందుకనేనమాట.
చాలామందికి నేను కామెంట్ అయితే కొంచెం క్లోజ్ ఉంటుంది, అందుకని నేను ఎవరికి రిప్లై ఇవ్వకపోవచ్చు. అందుకని అయినా కానీ నా అభిమానులు అందరూ చూస్తారనేది నేను అనుకుంటాను అన్నమాట. సో ఇప్పుడు ఇది రెండు గంటల సేపు నేను చక్కగా నా ఫ్రిడ్జ్లో పెట్టేస్తాను. ఫ్రిడ్జ్లోనే పెట్టండి. మళ్ళీ ఏసీ అరగంట ముందు బయటకు తీయండి. అర్థమైందండి? వెంటనే తీసేయకండి, ఆయిల్ లాగేద్ది. ఒక అరగంట ముందే తీసి బయట పెట్టుకోవాలన్నమాట. సో చక్కగా అప్పుడు అరగంట ముందు తీసి బయట పెట్టుకున్న తర్వాత కొంచెం కార్న్ఫ్లోరు, ఏ కోడిగుడ్డు కలిపి, అంటే రెండు కిలోలకి ఒకేసారి ఒక కోడిగుడ్డున్న రెండు కోడిగుడ్లు కొట్టుకున్నా పర్వాలేదు. ఒక దాని తర్వాత కార్న్ఫ్లోర్ వేసుకోండి. అప్పుడు అలా వేసుకుంటే ఆయిల్ మీడియం మంట మీద చిన్న మంట మీద పెట్టుకుని అలా మెల్లగా వేపుకున్నాను అనుకోండి, ఆ బ్రౌన్ కలర్ ఆ కలర్ వచ్చిన తర్వాత దింపేసుకుంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. చక్కగా పకోడీ అయితే చక్కగా దొర దొరలాడితే రెడీ అయిపోయింది. ఒక టిష్యూ పెట్టుకోండి. ఆ టిష్యూ పెట్టుకుని అలా తీసుకుని అందులో వేసుకోండి. నేనైతే ఆయిల్ ఏం పెద్దగా అసలు లాగదండి అని, అందుకే ఆయిల్ ఆయిల్ లాగకూడదు, గుర్తుపెట్టుకుని ఇడిపోకూడదు, ఆయిల్ లాగకూడదు. అందుకే నేను చెప్పినట్టు మీరు చేశారనుకోండి, చక్కగా అలా లాలీపాప్స్ మంచి సూపర్ టేస్ట్ఫుల్ఫుల్గా అలాగే ప్లేట్లోకి వస్తాయి. సమ్మర్ కనుక పిల్లలు ఏంటి పెద్దోళ్ళు ఏంటి ఒకటి ఒకటి అలా పీక్కుని దుమ్ము పట్టుకుని తినొచ్చు చక్కగాను. చాలా బాగుంటుంది, తింటానికి కూడా చాలా టేస్ట్ఫుల్గా ఉంటుంది. నాన్ వెజ్లో ఏదో బెస్ట్ స్నాక్ అని అనుకోవచ్చు. ఇంకా చాలా మంది మనం చేస్తాం, బజ్జీలు గిజ్జీలు అవన్నీ చేస్తాం. కానీ ఈరోజు లాలీపాప్స్ చాలామంది అడిగారు, మీరు ఎప్పుడెప్పుడు చేస్తుంటారు కదా, కానీ ఎప్పుడు ఆ వీడియో పెట్టలేదంటే ఇప్పుడు ఒకసారి పెట్టినట్టున్నాను యూట్యూబ్లోను, నాకు సరిగ్గా గుర్తులేదు. సో అందుకు మళ్ళీ పెట్టవలసి వచ్చిందన్నమాట. సో నచ్చితే లైక్ ఇవ్వండి. సో పాసిబుల్ అయితే ఫాలో అవ్వండి. నేను టేస్ట్ కూడా చూస్తాను మీ గురించి చక్కగాను. ఇది ఎలాగన్నది కొంచెం చల్లారిన తర్వాత వేడి వేడి మీద తినకండి, నాలుక కాలిపోతుంది. <laughs> ఇప్పుడు మంచి కలర్ఫుల్గా అయితే ఉన్నాయి. ఇప్పుడు మీకు టేస్ట్ ఉంటే లోపల కూడా మంచి ఉప్పు కారం అన్నీ పట్టి చక్కగా ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు నేనైతే తింటున్నాను. సో తినేసేసి మీకు చెబుతాను, ఓకేనండి. సో చాలా టేస్ట్గా అయితే అనిపించింది.